భారతదేశ ప్రధానిగా నరేంద్ర మోదీ మూడోసారి ప్రమాణ స్వీకారం చేయడాన్ని కడపలోని బీజేపీ నాయకులు పెద్ద ఎత్తున టపాసులు పేల్చి సంబరాలు చేశారు భారతదేశ ప్రధానిగా నరేంద్ర మోదీ ప్రజల ఆధారాభిమానాలతో మూడోసారి ప్రమాణ స్వీకారం చేయడాన్ని స్వాగతిస్తున్నామని బీజేపీ నేతలు పేర్కొన్నారు ప్రధానిగా నరేంద్ర మోదీతో పాటు ఆయన మంత్రివర్గ ప్రమాణ స్వీకారం చేయడంపై కడపలోని వైజంక్షన్లో బీజేపీ నాయకులు పెద్ద ఎత్తున టపాసులు పేల్చి సంబరాలు నిర్వహించుకున్నారు బీజేపీ పాలకులు చేస్తున్న కృషిని గుర్తించి ఈ ఎన్నికల్లో మరో ప్రజలు పట్టం కట్టారని గుర్తు చేశారు ఈ కార్యక్రమంలో పలువురు బీజేపీ బీజే వైఎం విజయ్ బత్తుల పవన్ కుమార్ జంగం వెంకట సుబ్బారెడ్డి కొందల మురళి మోహన్ రెడ్డి పద్మావతి మధుసూదన్ రెడ్డి ప్రభు నరేంద్ర ఓబులయ్య ప్రవీణ్ శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు ప్రతిపక్షాలు చాలా తీక్షణంగా ఎదురు చూసినటువంటి ఎలక్షన్స్లలో అనూహ్యంగా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరుగుతోంది మామూలుగా పదేళ్ల తర్వాత ఏ ప్రభుత్వం మీదైనా ఏ దేశాధ్యక్షుడి మీదైనా వ్యతిరేకత ఉంటుంది కానీ నరేంద్ర మోడీ గారి విషయంలో దేశ అభివృద్ధి విషయంలో ప్రపంచ దేశాలలో భారతదేశాన్ని అగ్రస్థానాన్ని నిలిపేటువంటి స్థానంలో భారతీయ జనతా పార్టీని విశ్వసించి ఓట్లేసిన భార మొత్తం దేశంలోని ప్రజలకు మరియు రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వంలో ఎన్డీఏ కూటమికి వేసినటువంటి ప్రతి జనాలకు అందరికీ భారతీయ జనతా పార్టీ కడప శాఖ తరఫున అందరికీ శిరసుమంచి నమస్కారాలు తెలియజేస్తున్నాము మామూలుగా ఎన్డీఏ కూటమిలో ఎప్పుడైనా సరే భారతీయ జనతా పార్టీ వాళ్ళతో సఖ్యతగా ఉంటూ దేశ అభివృద్ధి కోసం పోరాడుతుంది దానికోసమే ఈరోజు దేశ ప్రజలందరూ బీజేపీని మరియు ఎన్డీఏ కూటమిని ఆశీర్వదించడం జరిగింది దీనికి ప్రతికూలంగానే దేశ ప్రజల యొక్క అభీష్టం మేరకు ఖచ్చితంగా దేశ అభివృద్ధి అభ్యున్నతి కోసము మరియు దేశంలో అనేక ఇండస్ట్రీస్ రావడం కోసము ప్రపంచ దేశాలలో భారతదేశాన్ని అగ్రగామిగా నిలపడం కోసము నరేంద్ర మోడీ గారు ఖచ్చితంగా కృషి చేస్తారు మరియు భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా కడప శాఖ తరఫున కడపలో కూడా రాష్ట్ర రాష్ట్ర అభివృద్ధి కోసము మా భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా కృషి చేస్తుందని విశ్వసిస్తున్నాను భారతదేశ ప్రజలందరికీ నరేంద్ర మోడీ గారు మరోసారి ప్రధానమంత్రిగా ఈరోజు బాధ్యతలు స్వీకరిస్తున్న సందర్భంగా దేశ ప్రజలందరికీ ఇక ముందు సుపరిపాలన అందిస్తున్నారు కాబట్టి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ప్రపంచ దేశాలన్నీ నరేంద్ర మోడీ గారి వైపు చూశాయి కానీ నరేంద్ర మోడీ గారు ఓటమి పాలైతే ఆనందపడే దేశాలు ఎన్నిటికో మరోసారి కంటిన్యూ అయిన కునుకు లేకుండా చేశారు నరేంద్ర మోడీ గారు ఈరోజు మరోసారి ఎన్డీఏ ప్రభుత్వం దేశంలో ఏర్పడి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేస్తే మిగతా దేశాలన్నీ భయాందోళనకు గురవుతున్నాయి ఇకపై వాళ్ళ ఎటువంటి చర్యలుగానే ఉండవని కాబట్టి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో భారతదేశం అగ్రగామి రాజ్యంగా అగ్రగామి దేశంగా అభివృద్ధి చెందుతుందని ఆశిస్తున్నాము ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా మేము ఈరోజు ఎంతో గర్వంగా ఉన్నాము ఇప్పుడు ఏదో కాంగ్రెస్ పుంజుకున్నదని కాంగ్రెస్ ఏదో దేశంలో వచ్చిందని కాంగ్రెస్ వాదులందరూ ఏదో ఆనందపడుతున్నారు కానీ రెండు వేల పద్నాలుగు మూడు సార్వత్రిక ఎన్నికల్లో కలిపినా కూడా ఒక్క బీజేపీకి వచ్చిన సొంత వచ్చిన రెండు వందల నలభై సీట్లు మూడు సంవత్సరాలు మూడు సార్వత్రిక ఎన్నికల్లో కూడా రాలేదు కానీ వాళ్ళు ఏదో పెద్ద గొప్పగా చెప్పుకుంటున్నారు ఒకసారి వారు కాంగ్రెస్ వాళ్ళందరూ ఆత్మ పరిశీలన చేసుకొని నరేంద్ర మోడీ గారికి ఇంకొకరు ఎవరు సాటి లేరని వారందరూ నిర్దార్ష్యంగా ప్రతి ఒక్కరు ఒప్పుకోవాల్సిందిగా